Global star Ramcharan నటించిన GAME CHANGER చిత్రం మూడేళ్ల అభిమానులు, ప్రేక్షకుల ఎదురు చూపులకు తెరదించుతూ నిన్న ప్రపంచవ్యాప్తంగా అన్ని ప్రాంతీయ భాషల్లో గ్రాండ్గా విడుదలైన సంగతి తెలిసిందే. అంచనాలకు తగ్గట్టుగా ఈ సినిమా ఏమాత్రం లేకపోవడంతో అభిమానులు తీవ్ర స్థాయిలో నిరాశకు గురయ్యారు. డైరెక్టర్ శంకర్కి బుర్ర పూర్తిగా చెడిపోయి ఇలాంటి సినిమాలు తీస్తున్నాడంటూ ఆయనపై మండిపడ్డారు. ఈ సినిమా బ్రేక్ ఈవెన్ మార్కుని అందుకోవాలంటే దాదాపుగా రెండు వందల యాభై కోట్ల రూపాయలకు పైగా షేర్ వసూళ్లను రాబట్టాలి. అంటే గ్రాస్ వసూళ్లు దాదాపుగా ఐదు వందల కోట్లు రాబట్టాలి. ప్రస్తుతం ఉన్న ట్రెండ్ ప్రకారం చూస్తే ఈ సినిమా కేవలం మూడు వందల కోట్ల రూపాయలు మాత్రమే రాబట్టే ఛాన్స్ ఉంది. ramcharan ఏదైనా మ్యాజిక్ చేస్తే లాంగ్ కూడా ఉండొచ్చు. ఇదంతా పక్కన పెడితే ramcharan దురాభిమానుల ఈ సినిమాకు సంబంధించిన హెచ్డి ప్రింట్ని ఆన్లైన్లో అప్లోడ్ చేసేశారు. ఈ ప్రింట్కి సంబంధించిన వీడియోలను సోషల్ మీడియాలో కొంతమంది దురాభిమానులు షేర్ చేసి పైశాచిక ఆనందం పొందుతున్నారు. అసలే సినిమాకి టాక్ లేదని నిర్మాత dil raju ఏడుస్తుంటే ఇక్కడ ఏమాత్రం మానవత్వం లేకుండా కొంతమంది ప్రవర్తిస్తున్నారు. ఆశ్చర్యాన్ని కలిగించే విషయం ఏమిటంటే వీళ్లపై movie టీం ఎలాంటి న్యాయపరమైన చర్యలు తీసుకోకపోవడమే. సోషల్ మీడియాలో ఈ సినిమాకు సంబంధించిన సన్నివేశాలు ఇంకా ట్రెండ్ అవుతూనే ఉన్నాయి. ఇవన్నీ ఒక ఎత్తు అయితే ఈ సినిమా ఓటీటీకి సంబంధించిన మరో ఆసక్తికరమైన వార్త సోషల్ మీడియాలో ప్రసారం అవుతూ నిర్మాత dil raju కి పెద్ద తలనొప్పిగా మారింది. పూర్తి వివరాల్లోకి వెళ్తే ఈ సినిమాకు సంబంధించిన డిజిటల్ రైట్స్ని అమెజాన్ ప్రైమ్ సంస్థ సుమారుగా నూట నలభై కోట్ల రూపాయలు కొనుగోలు చేసింది. ఒప్పందం ప్రకారం ఈ చిత్రాన్ని ఖచ్చితంగా థియేటర్స్లో విడుదలైన యాభై రోజుల తర్వాతే ఓటీటీలో విడుదల చేయాలి. కానీ ఈ చిత్రానికి నెగిటివ్ టాక్ బాగా వ్యాప్తి చెందడంతో ముందు అనుకున్న డేట్ కంటే తొందరగా విడుదల చేయాలని అమెజాన్ ప్రైమ్ వీడియో సంస్థ వారు నిర్మాత dil raju పై ఒత్తిడి చేస్తున్నారట. దీంతో ఈ చిత్రం ఫిబ్రవరి మొదటి వారంలోనే అమెజాన్ ప్రైమ్లో అప్లోడ్ అయ్యే అవకాశాలు ఉన్నాయని అంటున్నారు ట్రేడ్ పండితులు. మరి dil raju అందుకు ఒప్పుకుంటాడా లేదా అనేది చూడాలి. రెండో రోజు వసూలు చూస్తే ఈ సినిమా బాక్స్ ఆఫీస్ వద్ద యావరేజ్ థియేట్రికల్ రన్ సొంతం చేసుకునేలాగానే అనిపిస్తోంది. కానీ ముందస్తుగా ఓటీటీలో విడుదల చేస్తే మాత్రం చాలా రెవెన్యూ నష్టపోయే అవకాశాలు ఉన్నాయి. ఏమి జరుగుతుందో చూడాలి మరి.